Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. మన కర్మలను అనుసరించి ఒక్కొక్కసారి కాలం కలిసి రానప్పుడు కూడా చెయ్యని తప్పుకు శిక్షని అనుభవించాల్సి వస్తుంది తల్లి. నువ్వు వెళ్ళే దారిలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. కాబట్టి నువ్వు వాటిని అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతున్నావు. మనసును ప్రశాంతంగా ఉంచటమే ఆధ్యాత్మిక జీవితం మొదటి అడుగు తల్లి. ధ్యానం మరియు సదాచారంతో మనం నిజమైన ఆనందాన్ని పొందగలము. ఒకసారి ఒక గురువు తన శిష్యుడితో అడవిలోకి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. చాలాసేపటి తర్వాత ఒక చిన్న జలపాతం దగ్గర కొద్దిసేపు ఆగారు. ఆ సమయంలో గురువు తన శిష్యుణ్ణి ఇలా అడిగాడు, నీ మనసు ఎలా ఉంది? అప్పుడు శిష్యుడు ఏమని సమాధానమిచ్చాడంటే, గురువర్య, నా మనసు చాలా చంచలంగా ఉంది. ఎన్నో ఆలోచనలు నన్ను వెంటాడుతున్నాయి. అప్పుడు గురువు నదిలోకి వెళ్ళి నీళ్లు తాకుతూ చెప్పాడు, మనసు కూడా ఈ నీటి లాంటిదే. ఇది ప్రశాంతంగా ఉన్నప్పుడు నీళ్ళు అంతం నీవు చూసుకోవచ్చు. కానీ నీరు కలుషితం అయితే ఏమీ కనిపించదు. నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటే దైవ స్వరూపాన్ని నీవు గుర్తించగలవు. శిష్యుడు కాసేపు ఆలోచించి ఇలా అడిగాడు, అలా ప్రశాంతంగా ఎలా ఉండాలి గురువర్యా? గురువు అప్పుడు నవ్వుతూ ఇలా చెప్పారు, జపం, ధ్యానం, నిశ్శబ్దం ఇవి నీ మనసును నదిలా ప్రశాంతంగా మారుస్తాయి. ఏ ఆలోచన వచ్చినా దాన్ని చూస్తూ వదిలేయి. నీతో ఏమాత్రం ప్రభావం చూపనీయకు. అప్పుడు ఆ రోజు నుంచి శిష్యుడు తన మనసును శాంతంగా ఉంచటం కోసం సాధన చేస్తూ ధ్యానంతో నిమగ్నమయ్యాడు. కొన్ని రోజులకు అతనికి లోపల పూర్ణ శాంతి దొరికింది. ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు కూడా ఆచరిస్తే మనసును ఎంతో ప్రశాంతంగా ఉంచడమే ఆధ్యాత్మిక జీవితం యొక్క మొదటి అడుగు తల్లి. ధ్యానం మరియు సదాచారంతో మనం నిజమైన ఆనందాన్ని అప్పుడే పొందగలుగుతాము.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.